కల్పతరువుగా ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనేక కుట్రలు పన్ని విష ప్రచారాన్ని నిర్వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ అదే కాళేశ్వరంలో అంతర్భాగమైనటువంటి మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుంచి హైదరాబాద్ తాగునీటి అవసరాల కోసం వాళ్ళ నీళ్లను తరలించేటువంటి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం అనేది వారి యొక్క ద్వంద్వ వైఖరికి నిదర్శనం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు గతంలో ఇది విఫల ప్రాజెక్ట్ అని, ఈ ప్రాజెక్టు అవినీతిమయమైందని, కాళేశ్వరం కూలేశ్వరమైందని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారే ఇవాళ ఏం మొహం పెట్టుకొని మొన్న బస్వాపూర్ గంధమల్లకు కానీ ఇవాళ హైదరాబాద్ తాగునీటి ప్రాజెక్టు కానీ ఏ మొహం పెట్టుకొని ఇవాళ శంకుస్థాపనలు చేస్తున్నారో వారు చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ తెలంగాణ రైతుల యొక్క వరప్రధానమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఇది కేవలం ఒక్క ప్రాజెక్టు మా ఒక బ్యారేజ్ మాత్రమే కాదు. దీంట్లో మూడు బ్యారేజ్లు ఉన్నాయి, అనేక కంపోనెంట్లు ఉన్నాయి. దాంట్లో మూడు బ్యారేజ్లు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, వందలాది కిలోమీటర్ల టన్నెలు, అదేవిధంగా వేలాది కిలోమీటర్ల కాలువలు, అదేవిధంగా బాహుబలి పంపులతో కూడినటువంటి పంప్ హౌజులు, వీటన్నిటి సమాహారమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో కేవలం మేడిగడ్డలో ఎనభై నాలుగు పిల్లర్లు ఉంటే కేవలం మూడు పిల్లర్లు కుంగితే దాన్ని విఫల ప్రాజెక్టుగా చిత్రీకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇవాళ విష ప్రచారం చేసి ఎన్నికల్లో లబ్ధి పొందినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ అదే కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగమైనటువంటి మల్లన్న సాగర్ ప్రాజెక్టు మా నుంచి ఇవాళ హైదరాబాద్కు తాగునీళ్లు అందించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. అయితే ఈ తాగునీళ్ళు అందించేటువంటి ప్రయత్నం కూడా గతంలోనే కేసీఆర్ గారు ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఇది కొత్త నిర్ణయం కాదు. కేసీఆర్ గారు ఆ దూరదృష్టితో తెలంగాణ మొత్తం యొక్క నీటి అవసరాలను తీర్చేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రాజెక్టుగా కాళేశ్వరం ప్రాజెక్టును అద్భుతంగా రూపొందించడం జరిగింది. దీంట్లో రైతుల సాగునీటి అవసరాలు ఉన్నాయి, తెలంగాణ ప్రజల తాగునీటి అవసరాలు ఉన్నాయి, పారిశ్రామిక అవసరాలు ఉన్నాయి. వీటన్నిటినీ తీర్చడానికి ఒక కల్పతరువుగా కాళేశ్వరం ప్రాజెక్టును వాళ్ళు నిర్మించడం జరిగింది. ఈ ప్రాజెక్టు మీద ఇన్ని కుట్రలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇవాళ హైదరాబాద్కు తాగునీళ్ళు ఇచ్చేందుకు ఇవాళ కేవలం మళ్ళీ అదే కాళేశ్వరం దిక్కైందనేటువంటి మాట వాస్తవమైంది. ఇవాళ వీరు చేస్తున్నటువంటి విష ప్రచారం అంతా కూడా అభూత కల్పన అనేది ఒక్కొక్కటిగా తెల్లన్నీ కూడా తొలగిపోతున్నటువంటి పరిస్థితి ప్రజల్లో ఏర్పడుతున్నది. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎన్ని విష ప్రచారాలు చేసినా, ఎన్ని కుట్రలు పన్నినా, ఎంత విష ప్రచారం చేసినా ఇవన్నీ కూడా ఫేక్ ప్రచారం అనేది తేలిపోతా ఉన్నది. ఎందుకంటే మీరు మొన్న గన్నవల్లో మీరు శంకుస్థాపన చేసినా, ఇవాళ హైదరాబాద్లో శంకుస్థాపన చేసినా ఇది కాళేశ్వరంలో అంతర్భాగం అనేటువంటి విషయం వాళ్ళ ప్రజలకు అర్థమైంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ కాంగ్రెస్ కాళేశ్వరం ప్రాజెక్టు మీద విష ప్రచారాలు మానుకొని ఈ గోబెల్స్ ప్రచారాన్ని మానుకోవాలని మేము హితవు పలుకుతా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ గతంలో ఉన్నటువంటి కేసీఆర్ చేసినటువంటి పనులనే కొనసాగిస్తున్న తప్ప ఈ కాంగ్రెస్ పార్టీకి నీళ్లు ఇచ్చేటువంటి ఆలోచన లేదు, తాగునీళ్ళు ఇచ్చేటువంటి ఆలోచన లేదు, సాగునీళ్ళు ఇచ్చేటువంటి ఆలోచన లేదు. ఎటువంటి ప్రజల మీద ప్రేమ కానీ ప్రజల మీద అఫెక్షన్ కానీ లేదు. ఇవాళ గతంలో కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్నే తిరిగి దాని అంచనాలను పెంచి దాదాపు ఆరేడు రెట్ల అంచనాలను పెంచి ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం టెండర్లకు పిలిచి వాళ్ళ శంకుస్థాపన చేస్తా ఉన్నది. ఇవాళ కేవలం ప్రజాధనాన్ని లూటీ చేసేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇవాళ మొన్ననే అంటే వారం రోజుల క్రితమే సిబిఐ ఎంక్వైరీ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి వారం రోజులు కాకముందే కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగమైనటువంటి మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకునేందుకు శంకుస్థాపన చేయడం అంటేనే ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా కాళేశ్వరం అనేది నిటారుగా నిలబడి ఉన్నదే అనేటువంటి విషయాన్ని ఇవాళ నిజాన్ని తెలుసుకున్నాడని మేము భావిస్తా ఉన్నాం. ఇది ప్రజలకు ఎప్పుడో అర్థమైంది. కాబట్టి మీరు ఎన్ని కుట్రలు చేసినా కూడా ప్రజల్లో మీకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. తప్పకుండా రాబోయే భవిష్యత్ నీటి అవసరాలను తీర్చే కల్పతరువు కాళేశ్వరం మాత్రమే. అది కట్టినటువంటి కేసీఆర్ గారి ముద్రను తెలంగాణ ప్రజల హృదయం నుంచి మీరు ఎన్ని కుట్రలు పనినా, ఎంత విష ప్రచారం చేసినా, ఎటువంటి ఎంక్వైరీలు చేసినా దాన్ని చెరిపివేయలేరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.